Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అటుకులు అండ్ బెల్లంతో హెల్దీగా టేస్టీగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం రవ్వ అండ్ పప్పు వేసి డిఫరెంట్ డిఫరెంట్ ఇలా రవ్వ కేసరి లేదంటే పెసరపప్పుతో హల్వా ఇలా డిఫరెంట్గా చేసుంటాం కదా. కానీ ఈరోజు హెల్దీగా అటుకులతో అండ్ అలాగే బెల్లం వేసి చేసి చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ స్వీట్ అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అనేది కొంచెం క్యూబ్స్గా ఉంది కాబట్టి అలాగే డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు తీసుకున్నది బెల్లం గడ్డ బెల్లం అయితే చక్కగా కట్ చేసుకుని తురుముకుని కానీ వేసుకోండి. నెక్స్ట్ అందులోనే 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకుని ఫస్ట్ ఫ్లేమ్ని హైలో పెట్టి ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బెల్లం కరగనివ్వండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వేరొక కడాయిని తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు అలాగే బాదంని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అండ్ ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే కిస్మిస్లు కూడా చక్కగా పొంగి ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక 2 కప్పుల వరకు కొబ్బరి తురుము వేసుకోండి. దీనికి ఇదే హైలైట్ అనమాట. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ రెండింటి కాంబినేషన్లో అద్దరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం తీసుకునే ఎండు కొబ్బరి అనేది ఇంట్లో మనకి ఎండు కొబ్బరి ఉంటుంది కదా చెక్కలు, వాటిని చక్కగా తురుముకుని వేసుకోవచ్చు. బయట మనకి మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది. కానీ దానికన్నా కూడా ఇంట్లో చేసుకున్న దాంతో అయితే తినేటప్పుడు నములుతున్నప్పుడు టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఎండు కొబ్బరిని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు అటుకుల్ని వేసుకోండి. మీరు తీసుకునే అటుకులను ముందే జల్లించుకుని చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే అటుకులు అనేవి కొంచెం చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, అవి మొత్తం కూడా పోతాయి. ఫైన్గా ఉంటుందన్నమాట, చూడ్డానికి కూడా బాగుంటుంది స్వీటు. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఇవి బాగా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కొంచెం బాగా వేడి తక్కువగా ఉంది అన్నప్పుడు మీడియంలో పెట్టుకోండి. సో ఇక్కడ నేను మీకు అటుకులు చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది కిటికంతా కూడా. అటుకులు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం రవ్వ కేసరి చేసుకునేటప్పుడు కూడా రవ్వని ఎంత బాగా ఫ్రై చేస్తామో కేసరి టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ ఎలా ఉంటుందో అటుకులు కూడా అంతే. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఇలా ఒక టీ స్ట్రైనర్తో వడకట్టుకుని పోసుకోండి. ఏదైనా చెత్త కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే మొత్తం కూడా పోతుంది.
ఇలా బెల్లం నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టుకుని ఒక 6-7 నిమిషాల పాటు ఉడికించుకోండి. అవసరం అనిపిస్తే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక 6 నిమిషాలు అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ బాగా దగ్గరకు వచ్చిందనమాట. ఈ టైంలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసి ఒకసారి కలుపుకోండి. అప్పుడు ఆ కొబ్బరి తురుము కూడా పాకాన్ని పీల్చుకుని బాగుంటుందన్నమాట తినేటప్పుడు. చూడండి, కన్సిస్టెన్సీ బాగా దగ్గరకు వచ్చేసింది కొబ్బరి తురుము వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మరొకసారి కలుపుకుని ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడిగా తిన్నా బాగుంటుంది, కొంచెం చల్లగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్గా ఏదైనా స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, అటుకులు అండ్ బెల్లంతో హెల్దీగా టేస్టీగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.